హాయ్ అందరికీ, ఉగాది స్పెషల్ bakshalu గోధుమ పిండితో ఎలా చేయాలో చూద్దామండి. ఇప్పుడు ఒక బౌల్లోకి రెండు కప్పుల వరకు గోధుమ పిండి, పావు టీ స్పూన్ సాల్ట్, ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని పిండి ఆయిల్ అనేది బాగా కలిసేటట్టు కలుపుకొని ఇందులో కొన్ని కొన్ని వాటర్ వేసుకుని పిండిని చపాతీ పిండి కంటే కాస్త సాఫ్ట్గా కలుపుకొని పిండి పైన ఆయిల్ వేసుకొని మూత పెట్టి రెండు గంటల పాటు పక్కన పెట్టుకోవాలి. ఒక బౌల్లోకి ఒక కప్పు శనగపప్పుని వన్ అవర్ పాటు నానబెట్టుకోవాలి. ఇప్పుడు పప్పును కుక్కర్లో వేసుకొని పప్పు మునిగేంత వరకు వాటర్ పోసుకొని పావు టీ స్పూన్ సాల్ట్ వేసి మీడియం ఫ్లేమ్లో మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. పప్పుని వాటర్ని సపరేట్ చేసుకోవాలి. ఇప్పుడు పప్పుని మిక్సీ జార్లో వేసుకొని ఫ్లేవర్ కోసం మూడు యాలకులు వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకుని కళాయిలో వేసుకోవాలి. ఒక కప్పు శనగపప్పుకి ఒక కప్పు బెల్లం వేసుకొని రెండు టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకుని దగ్గరికి అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. పూర్తిగా చల్లారాక ఉండలుగా చేసుకుని పక్కన పెట్టుకోవాలి. మనం ముందుగా కలిపెట్టుకున్న పిండిని తీసుకొని చపాతీ పిండి మీద పెట్టుకొని ఇలా కాస్త రోల్ చేసుకుని దానిపైన మధ్యలో పూర్ణాన్ని పెట్టుకుని మొత్తం అంతా క్లోజ్ చేసుకొని పైన పొడి పిండి చల్లుకుంటూ కాస్త పల్చగా ఇలా రోల్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని పైన నెయ్యి అనేది వేసుకుంటూ రెండు వైపులా బాగా కాల్చుకొని తీసుకోవాలి. అంతే, గోధుమ పిండితో చేసిన ఉగాది స్పెషల్ bakshalu రెడీ అండి. చాలా సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటాయి. ప్లీజ్ హాయ్ అందరికీ, ఉగాది స్పెషల్ bakshalu గోధుమ పిండితో ఎలా చేయాలో చూద్దామండి. ఇప్పుడు ఒక బౌల్లోకి రెండు కప్పుల వరకు గోధుమ పిండి, పావు టీ స్పూన్ సాల్ట్, ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని పిండి ఆయిల్ అనేది బాగా కలిసేటట్టు కలుపుకొని ఇందులో కొన్ని కొన్ని వాటర్ వేసుకుని పిండిని చపాతీ పిండి కంటే కాస్త సాఫ్ట్గా కలుపుకొని పిండి పైన ఆయిల్ వేసుకొని మూత పెట్టి రెండు గంటల పాటు పక్కన పెట్టుకోవాలి. ఒక బౌల్లోకి ఒక కప్పు శనగపప్పుని వన్ అవర్ పాటు నానబెట్టుకోవాలి. ఇప్పుడు పప్పును కుక్కర్లో వేసుకొని పప్పు మునిగేంత వరకు వాటర్ పోసుకొని పావు టీ స్పూన్ సాల్ట్ వేసి మీడియం ఫ్లేమ్లో మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. పప్పుని వాటర్ని సపరేట్ చేసుకోవాలి. ఇప్పుడు పప్పుని మిక్సీ జార్లో వేసుకొని ఫ్లేవర్ కోసం మూడు యాలకులు వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకుని కళాయిలో వేసుకోవాలి. ఒక కప్పు శనగపప్పుకి ఒక కప్పు బెల్లం వేసుకొని రెండు టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకుని దగ్గరికి అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. పూర్తిగా చల్లారాక ఉండలుగా చేసుకుని పక్కన పెట్టుకోవాలి. మనం ముందుగా కలిపెట్టుకున్న పిండిని తీసుకొని చపాతీ పిండి మీద పెట్టుకొని ఇలా కాస్త రోల్ చేసుకుని దానిపైన మధ్యలో పూర్ణాన్ని పెట్టుకుని మొత్తం అంతా క్లోజ్ చేసుకొని పైన పొడి పిండి చల్లుకుంటూ కాస్త పల్చగా ఇలా రోల్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని పైన నెయ్యి అనేది వేసుకుంటూ రెండు వైపులా బాగా కాల్చుకొని తీసుకోవాలి. అంతే, గోధుమ పిండితో చేసిన ఉగాది స్పెషల్ bakshalu రెడీ అండి. చాలా సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటాయి. ప్లీజ్.